దేవరకద్ర మండలం వెంకటయ్యపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి చరణ్ అనే 30 సంవత్సరాల యువకుడు వర్షాల కారణాల వల్ల, ప్రకృతి విలయం వలన ఈరోజు ఉదయం 8:30 అకాల మరణం చెందడం జరిగింది. మరి వెంటనే దేవరకద్ర శాసనసభ్యులు గౌరవనీయులు జి మధుసూదన్ రెడ్డి గారికి దగ్గర సమాచారం వెళ్ళగా వారు వెంటనే స్పందించి ఈ యొక్క కుటుంబానికి గవర్నమెంట్ బాధ్యత వహిస్తుంది. గవర్నమెంట్ నుంచి అవసరమైనటువంటి ఈ యొక్క ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారంగా ఒక 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి వెంటనే ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి మరి అక్కడికి పంపించారు. మరి ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, మరి వాళ్ళందరూ వచ్చేసి అక్కడ పంచనామా చేయడం జరిగింది. పంచనామా చేసి కలెక్టర్ గారికి పంపించడం కూడా జరిగింది. మరి ఈ యొక్క నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవడానికి జిఎంఆర్ గారు దేవరకద్ర నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ముంపును గ్రామాలని పరిశీలిస్తూ ఏవైతే రోడ్లు, కాలువలు డ్యామేజ్ అయినాయో ప్రతి ఒక్కదాన్ని పరిశీలిస్తూ నిరుపేద కుటుంబాలను ఆదుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ 24 గంటలు ప్రజల కొరకు, ప్రజల మనిషి మరి మన కొరకు కష్టపడుతున్నటువంటి జిఎంఆర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా జిఎంఆర్ గారి ఆదేశానుసారం మేము వెంకటాయపల్లి గ్రామానికి వెళ్ళి ఆ యొక్క మల్లేష్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. జిఎంఆర్ గారి ఆదేశానుసారం ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. వారు పూర్తి నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తులు కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత సహాయం ఆ కుటుంబానికి అందించాల్సిందిగా మనవి చేస్తూ నమస్కరిస్తున్నాను.